మిజోరాం భారతీయ రైల్వే మ్యాప్లో చేరింది. బైరాబీ సైరాంగ్ లైన్ అందుబాటులోకి వచ్చింది. ప్రధాని మోదీ ఈ రైల్వే లైన్తో పాటు మూడు కొత్త రైళ్లను కూడా ప్రారంభించారు. మిజోరాం రాజధాని ఐజ్వాల్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో కలిపి రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం అక్షరాల ఎనిమిది వేల కోట్ల రూపాయలను వెచ్చించింది. నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంతా కొండలు లోయలతో నిండి ఉంటుంది. అక్కడ రోడ్లు వేయడమే పెద్ద ఛాలెంజ్. అయితే అలాంటి చోట యాభై ఒక్క కిలోమీటర్ల పొడవైనటువంటి రైల్వే లైన్ వేయడం అంటే మామూలు విషయం కాదు. ఇండియన్ రైల్వేస్ దీన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ సాధారణమైంది. ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పుకోవచ్చు. నలభై ఎనిమిది భారీ టన్నెళ్లు, ఒక వంద యాభై రెండు బ్రిడ్జిలు, నలభై ఐదు సొరంగాలతో ఈ లైన్ వేశారు. వీటిలో యాభై ఐదు అత్యంత భారీ బ్రిడ్జిలున్నాయి. వీటిలో bridge number one forty four చాలా ప్రత్యేకమైంది. ఇక వన్ ఫోర్టీన్ మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి సింగిల్ పిల్లర్పై దీన్ని నిర్మించారు. భారీ ప్రవాహాలు, భూకంపాలను తట్టుకొని నిలబడేలా ఈ లైన్లో బ్రిడ్జ్లను కూడా పటిష్టంగా నిర్మించారు. బైరాబీ సైరాంగ్ కొత్త రైల్వే లైన్ ఎనిమిది వేల డెబ్బై కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో నిర్మించారు. ఈ రైల్వే లైన్ మిజోరాం రాజధాని అస్సాంలోని సిలార్జ్తో పాటు దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానిస్తుంది. ఇక ఈ రైలు మార్గంలో నాలుగు స్టేషన్లున్నాయి. పదకొండేళ్ల క్రితం పునాది రాయి వేసిన ప్రధాని మోదీ ఇప్పుడు లైన్ను ప్రారంభించారు. ప్రధాని మోదీ బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్తో పాటు సైరాంగ్ ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్, కోల్కతా సైరాంగ్ ఇక కోల్కతా ఎక్స్ప్రెస్, గౌహతి సైరాంగ్ గౌహతి ఎక్స్ప్రెస్ కూడా ప్రారంభించారు. అయితే భారీ వర్షం కారణంగా ఆయన ఐజ్వాల్ చేరుకోలేకపోయారు. ఇక లంగ్పుయి విమానాశ్రయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ రైలు మార్గం మిజోరాంలో ఆర్థిక వృద్ధికి గేమ్ చేంజర్ కానుంది. ముఖ్యంగా పర్యాటక వ్యాపార రంగాలకు కీలకంగా మారనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా స్థానిక ఉత్పత్తుల రవాణా సులభతరం కానుంది.